నమస్తే, నేను మీ Ashok Kumar. Welcome to our channel. Kovvur మాజీ ఎమ్మెల్యే ప్రసన్న కుమార్ రెడ్డి అరెస్టు తప్పదా అంటే ఖచ్చితంగా అరెస్ట్ అవుతాడనే వినిపిస్తుంది విశ్వసనీయ సమాచారం ప్రకారం. ఎందుకంటే గతంలో ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు దాదాపు 15-20 రోజులైంది. కొవ్వూరు ఎమ్మెల్యే అయినటువంటి ప్రశాంత్ రెడ్డి గారి పైన ఆయన చేసినటువంటి అనుచిత వ్యాఖ్యలు అసలు విన్నా కూడా అసహించుకునే విధంగా ఉన్నాయి. అవన్నీ మనం చూసాం. అవి తొవ్వి లోడి చూడాల్సినంత పని కూడా లేదు. ఎందుకంటే పనికి మాలిన వాళ్ళు ఇటువంటి మాటలు మాట్లాడుతూ ఉంటారు, దాంట్లో ఆశ్చర్యం ఏమీ లేదు. కాకుంటే ఇక్కడ బాధాకరం ఏంటంటే అంబేద్కర్ గారు ఏదైతే రాజ్యాంగం రాశారో రైట్ టు ఫ్రీడమ్, లేకుండా అంటే right to freedom of expression అని చెప్పి దీన్ని ఎవ్వరూ వాడినంతగా, మళ్ళీ చెప్తున్నా, దీన్ని ఎవ్వరూ వాడినంతగా గత 5 ఏళ్ళలో జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో వైసీపీ వారు విచ్చలవిడిగా వాడేశారు. సరే, కాలం వాళ్ళది అనుకుందాం, కాలం వికటించేసింది. ఇప్పుడు బాబు గారు సీఎం అయి ఉన్నారు, కూటమి పరిపాలన జరుగుతుంది. ఈ కాలంలో కూడా ఇటువంటి వ్యాఖ్యలు చేయడం అంటే దాన్ని కొవ్వు అనాలా, మదం అనాలా, ఇంకేమనాలో ఎవరికి అర్థం కాని పరిస్థితి. అయితే ఆయన ఏదైతే వ్యాఖ్యలు చేశారో ఇంకా ఆయన అరెస్ట్ కాలేదు, అరెస్ట్ కాలేదని చెప్పి ఈ యొక్క కూటమి యొక్క శ్రేణులు, అదేవిధంగా సగటు ప్రజలు అనుకుంటా ఉన్నటువంటి పరిస్థితి. ఈ తరుణంలో ఆయనకు పోలీసు వారు ఆల్రెడీ నోటీసులు ఇచ్చారు. ఆ నోటీసులు ఇవ్వకముందే ఈ కొవ్వూరు మాజీ MLA Prasanna Kumar Reddy already high court పోయి బెయిల్కి అప్లై చేసుకున్నాడు. అది అందరం మనం చూసాము. అయితే అప్లై చేసినప్పుడు జడ్జి గారు అసలు ఏంది పరిస్థితి ఏంది అని ఆయన గమనించినప్పుడు ఆయన మాట్లాడినటువంటి వ్యాఖ్యలు మొబైల్లో చూపించగా ఫోన్ అటు పక్కన పడేసానంట. నాయన దండం స్వామి, ఏదన్నా ఉంటే మీరు లాయర్లు పాటు చూసుకొని దీంట్లో నిజానిజాలు ఎంతో కనిపెట్టి నాకు సూక్ష్మంగా చెప్పండి, దయచేసి నా వరకు అటువంటి వీడియోలు తీసుకురావద్దని చెప్పి ఆయనే అసహించుకొని ఆ బెయిల్ అంటూ క్యాన్సిల్ చేయడం జరిగింది. బెయిల్కి అప్రోచ్ అయ్యే అవకాశం కూడా లేకుండా, ఈయనకు సిగ్గుమానం లేకుండా ఇంకా అవకాశం ఏదన్నా ఉండదంటే సుప్రీంకోర్టు వరకు పోయి అప్లై చేసుకోవాలి. అయితే సుప్రీంకోర్టు పోయి కానీ అప్లై చేసుకుంటే ఆల్రెడీ బాయ్ ముందు ఇంట గెలిచి రచ్చ గెలిచాలంటారు కదా, ఆ విధంగా జగన్మోహన్ రెడ్డి గారి సూచనలతో ఒరే మనం ఇంట్లోనే గెలిచలేదు, పోయి రచ్చ గెలిచాలంటే అయ్యే పని కాదు, దేశం అంతా నువ్వు చేసినటువంటి పని ఏం చేసావో చూస్తుంది. అది కూడా వేమిరెడ్డి యొక్క దంపతుల గురించి మాట్లాడినావు కాబట్టి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు దేశంలో కల్లా హైయెస్ట్ ఇన్ఫ్లుయెన్స్డ్ పర్సన్స్లో ఆయన ఒకరు, ఖచ్చితంగా టాప్ 20 పర్సన్స్లో ఆయన ఉంటాడు. ఎందుకంటే నెల్లూరు జిల్లాకు ఆయన చేస్తున్నటువంటి సేవ కావచ్చు, ఆయనకున్నటువంటి డబ్బులు కావచ్చు, ఆయనకున్నటువంటి పలుకుబడి కావచ్చు, ఆయనకుండే కాంటాక్ట్స్ కావచ్చు, ఈ రీత్యా సుప్రీంకోర్టు వరకు పోయినప్పుడు ఆటోమేటిక్గా సెంట్రల్ మీడియా మొత్తం ఫోకస్ చేస్తుంది. ఎందుకన్నా ఈయన బెయిల్కి ఎంత ప్లే చేసిన రా స్వామి అని చూస్తే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు, ఎవరైతే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి సతీమణి పైన ఈయన ఇంత జుబుక్సాకరమైన మాటలు మాట్లాడడం వల్ల వైసీపీ వారి నేచర్ ఇట్టే ఉండదని చెప్పి దేశం అంతా మరోసారి తేటతెల్లం అవుతుంది. అందుకు సుప్రీంకోర్టులో అప్లై చేసుకోవద్దు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు మొట్టికాయలు వేయడం వల్ల ఈయన అప్లై కూడా చేసుకోవాలా. తద్వారా ఇప్పుడు ఏమైందంటే కరెంట్ ఇష్యూ, పోలీస్ వారు ఆయన ఇంటి వరకు పోయి నోటీసులు ఇచ్చి వచ్చారు. మర్యాదగా నువ్వు 25వ తారీఖు విచారణ హాజరవుతున్నావా లేదా అది గమనించుకో. మా సూచన ఏంటంటే విచారణ హాజరయ్యి నేను ఈ పరిస్థితుల్లో ఇటువంటి వ్యాఖ్యలు చేయాల్సి వచ్చింది, నిన్ను నువ్వు డిఫెండ్ చేసుకో, అది మాకు గన సాటిస్ఫై అయితే నిన్ను వదిలేస్తాం, లేకుండా అంటే ఖచ్చితంగా అరెస్ట్ అవ్వాల్సి ఉంటుందని చెప్పి పోలీసు వారు ఆ నోటీసులో మొత్తం పొందుపరిచి ఆయనకంటూ ఇవ్వడం జరిగింది. ఈ దశలో ఆయన విచారణకు హాజరవుతాడా లేదా అనేది మనకు ఉన్నటువంటి ప్రశ్న. ఆయన కన్నా విచారణ హాజరు కాకుంటే ఖచ్చితంగా అరెస్టు ఖాయము. ఇప్పుడు మనం వాస్తవంగా చూస్తే ఇన్ని రోజులైంది ఒక మహిళ పైన అటువంటి జుగుప్సాకరమైన వ్యాఖ్యలు చేసి ప్రసన్న కుమార్ రెడ్డి ఇప్పటి వరకు జగన్మోహన్ రెడ్డి గారు కనీసం ఒక ట్విట్టర్ రూట్లోనో లేకుండా అంటే ఏదన్నా మీడియా సమావేశం పెట్టి ఒక్క మాట అయినా ప్రసన్న కుమార్ రెడ్డిని మందలిచ్చి పార్టీని సస్పెండ్ అని చెప్పి కనీసం 6 నెలలు 7 నెలలు గ్యాప్ ఇచ్చి మళ్ళీ ఏదో నెమ్మదిగా ఇదేదో మర్చిపోయినప్పుడైనా మళ్ళీ పార్టీలో తీసుకుంటే ఒక రకం అట్టగడా జీలా సిగ్గు మానం ఎటువంటి ఉండవు వైసీపీ వారికి. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు అంటారు కదా రజనీకాంత్ గారు, నాది one way route highway route అన్నట్టు బూతులు దారుణాలు దాష్టికాలు ఇదే మా మెయిన్ లైన్ అని చెప్పి ఈయన ఏం చేశాడంటే ఆ ఇష్యూని సైలెంట్గా అక్కడ చూడకుండా పోయి ఆయన పరామర్శించి వచ్చాడు. అది జరిగింది. ప్రసన్న కుమార్ రెడ్డిని పరామర్శించడం అంటే ఈయన ఎంత దారుణమైన వ్యక్తి, అసలు ఆయన మైండ్ సెట్ ఏంది. మళ్ళీ మహిళల గురించి ఆయన మాట్లాడుతూ ఉంటే అందరూ అసహించుకుంటున్నారు. ఒకప్పుడు నెల్లూరు కానీ కర్నూలు కానీ వైసీపీకి కంచుకోటగా చెప్పుకునేవాళ్ళు. ఇప్పుడు ఆ నెల్లూరుని క్లీన్ స్వీప్ చేయడం జరిగింది టీడీపీ కూటమి. ఖచ్చితంగా రానున్న ఎన్నికల్లో ఈ నెల్లూరుకు సంబంధించి మహిళా ఓటర్లో 100లో కనీసం 15 మంది కూడా వైసీపీకి ఓటేరు అని చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. కాబట్టి ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని జగన్మోహన్ రెడ్డి గారు గతంలో మనం చూసాం ఎంతెంత మందిని వాళ్ళ వాళ్ళ దగ్గర అనిపించారు. స్వయాన వాళ్ళ చెల్లెళ్ళను కూడా జగన్మోహన్ రెడ్డి గారే పసుపచ్చ చీర కట్టుకొని వచ్చిందని చెప్పి చీరపైన ఆయన కామెంట్ చేయడం ఏందో ఒక సీఎం హోదాలో ఉండి ఇవన్నీ జనాలు ఎవరు మర్చిపోలేదు. బోరుగడ్డ అన్నీళ్ళు అయితే ఒక అర్ధ గంటకు మీ ఇంటికి వచ్చేస్తాను, ఒక గంటకు వచ్చేస్తాను, బెడ్రూమ్లో కూర్చుంటానని చెప్పి వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఆయన పైన కనీసం ఒక కేసు పెట్టి జైలు పంపించిన దాఖలాలు ఉన్నాయి ఆ రోజున. అటువంటి చర్యలు కానీ జగన్మోహన్ రెడ్డి గారిని కానీ చేసిందంటే ఖచ్చితంగా నేను ధైర్యంగా చెప్పగలుగుతాను, ఆయన కనీసం 30 సీట్లు వచ్చిండేది, ఖచ్చితంగా వచ్చిండేది. ఈయనకు నీతి నిజాయితీ అనేటివి లేవు, ఎవరు ఎట్టమైనా పని లేదు. అలా న్యూట్రల్గా ఉన్నా ఒక రకం, అలా కాకుండా ఈయన పురమాయించే విధంగా స్వయంగా వాళ్ళ చెల్లెల గురించే నేను చెప్పినాను. వర్ర రవీంద్రారెడ్డి లాంటి వాళ్ళతో ఈయన బిల్డింగ్ నుంచే షర్మిలా గారి పైన అసభ్యకరమైన పోస్టులు పెట్టించా అంటే ఈయన ఏ పార్టీ కన్నా పార్టీ మనం అర్థం చేసుకోవచ్చు. తద్వారా యథా రాజా తదా ప్రజ అని చెప్పి మనకైతే అర్థమవుతుంది. జగన్మోహన్ రెడ్డి గారు ప్రసన్న కుమార్ రెడ్డిని సస్పెండ్ చేసేది లేదు, ఏమీ లేదు. రేపో మాపో ప్రసన్న కుమార్ రెడ్డి కన్నా జైలుకు పోతే అదేదో అంటారు కదా, అదేదో అంటారండి, అక్రమ అరెస్టు అని ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి నొక్కి వక్కానిస్తారు. కాబట్టి ప్రజలకు నేను చెప్పేది ఒకటే, అరెస్టు అనే పదాన్ని అక్రమ అరెస్టుగా దాన్ని జోడించి వైసీపీ వారు అలవాటు చేశారు. అక్రమ అరెస్టా సక్రమ అరెస్టా అని చెప్పి అందరూ ఒక కంటితో చూడాలని చెప్పి నేనైతే ఖచ్చితంగా కోరుకుంటున్నాను. ధన్యవాదాలండి.